మహిమ కలుగునుగాక. Hallelujah, hallelujah. Happy happy Christmas. దేవుడు ఈ లోకానికి రావడం గొప్ప కారణం ఏంటంటే మనల్ని రక్షించడానికి. దేవునికి మహిమ కలుగునుగాక. నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి మరి దేవుడు దేవుడిగా వస్తే మనం చూడలేము కాబట్టి ఆయన చిన్న బాలుడిగా మన ముందుకి రావడం జరిగిందండి. అదే క్రిస్మస్. ఈ క్రిస్మస్లో ధన్యత ఎవరిదంటే స్త్రీలదండి ఫస్ట్. ఎందుకంటే స్త్రీలను దేవుడు ఆశీర్వదించాడు. మరి ఆశీర్వాదం అంటే అది మాటల్లో వర్ణించలేనిదనమాట అండి. ఎవరి సాక్ష్యమైనా మనం వర్ణించలేము. ప్రభుని మహింపరచడమే. దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ఈ సమయం ఇచ్చిన మరి దైవజనులకు, మరి బ్రదర్కి వందనాలు, మరి వచ్చిన మరొక బ్రదర్ గారికి కూడా వందనాలు, రాబోతున్న మరి వర్తమానం అందిస్తున్న బ్రదర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ప్రవక్త గారు మరి ఎవరి ద్వారా మరి ఎలా మాట్లాడతారో మన హృదయాలు మరి తెరిచి చూద్దామండి. ఎందుకంటే మన హృదయంలో ఉండవలసింది ప్రభు ప్రేమ, కృప. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి కూడి ఉన్న సంఘానికి కూడా ప్రత్యేకమైన వందనాలు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటగా దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. నా జీవితము ఎలాంటిదంటే మరి 2016 నా సాక్ష్యాలు ఇంచుమించు ఒక 12-15 ఉంటాయండి. దాంట్లో నేను అన్నిటికి వెళ్ళను, కానీ ఒక సాక్ష్యం మట్టుకు నేను చెప్తానండి. ఇప్పుడు నేను ఎలాగ ఉన్నానంటే మరి ఒక అవయవం నాలో లేదండి. అవయవం మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పగలగాలంటే పరిశుద్ధాత్మ దేవుడే మీకు ప్రేరేపణ చేయాలి. చేయాలంటే మనం చాలా భక్తిపరులమై ఉండాలి. మనమందరం భక్తిపరులమేనండి. నేను ఎలా మాట్లాడుతున్నానంటే మీకు తెలిసిపోయి ఉంటుంది. నాలో ఇప్పుడు ఒక అవయవం లేదన్నాను కదండి. అవయవం ఏంటంటే పెద్ద పేగు లేదండి నాకు. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పుడు నేను సజీవుడిగా ఉన్నానంటే మీ అందరి ప్రార్థన, దైవజనుల ప్రార్థన, మొదటగా దేవాతి దేవుడు నాకు ఒక అవయవాన్ని, నూతన అవయవాన్ని పెట్టాడు అనమాట అండి. నూతన క్రియ అంటున్నాను చూసారా, నూతన సృష్టి. మనం దేనికి భయపడవలసిన పని లేదండి. 2016లో మరి నేను క్లుప్తంగానే చెప్తాను, దైవజనులు రాగానే వెంటనే నేను ముగిస్తాను. ఎందుకంటే మరి చాలా వేదన బాధన కలిగి ఉన్నవారు ఉన్నారు. వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఆ వేదన దేవుడు తొలగించాలి, ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలి, దేవుడు వారిని ప్రేమించి మరి ఉన్నతంగా నడిపించాలని మనం కూడా ప్రార్థన చేద్దాం. మరి దైవజనులు చెప్పారు, మరి బాధ విషయమే. అందుని బట్టి మనం క్లుప్తంగానే మరి ప్రభుని మహింపరుద్దామండి. మరి ఏది ఏమైనా ఆయన మహిమపరిచినప్పుడు పరలోక రాజ్యంలో మనం ఉంటాం. రెండో రాకడలో ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. మరి ఎలిజబెత్ అమ్మ దగ్గరికి మరియమ్మ తల్లి వెళ్ళినప్పుడు ఎంత సంతోషం అండి. ఒక దూతను పంపించారు, మొదటగా యోహాను గారిని పంపించారండి. దేవాతి దేవునికి మహిమ. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. నా సాక్ష్యము మరి నేను బ్రతికినంత కాలమే ఉంటుంది. ఈ జీవ గ్రంథము మనము పరలోకం చేరేంత వరకు ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి ప్రభు తల్లి నా దగ్గరికి రావటం అంటే ఒక దేవుని తల్లిగా, మరి మరియ తల్లి చాలా ఉన్నతమైన తల్లిగా మరి దేవుడు ప్రత్యేకించుకుని మనందరూ ప్రత్యేకించబడిన వారమే. దేవాతి దేవునికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే 2016లోనండి మరి నాకు ఏప్రిల్ 20వ తారీఖుని 15 రోజులు నువ్వు బ్రతుకుతావని చెప్పారండి. దేవాతి దేవునికి వందనాలు. నాలో పెద్ద పేగు టోటల్గా మరి అందులో ఇంచుమించు 250 పైన కాయలు ఉన్నాయన్నారండి. మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ ఓపెన్ చేసినా మీరు మరణిస్తారని చెప్పారండి. మరి నేను ఈసీజీ టెక్నీషియన్గా పనిచేస్తాను. మరి నా భార్య కూడా స్టాఫ్ నర్స్గా మరి హాస్పిటల్లో పనిచేస్తుంది. మరి మేము అనేక మందికి మరి వైద్యపరంగా మేము సహాయం చేస్తున్నాం. కానీ నాలో బలహీనత ఏమిటో నాకు తెలీదు. కానీ ప్రభును గనపరుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మరి నా చిన్న బిడ్డలండి ఆ రోజు అప్పట్లోని ఆ బిడ్డలను మరి స్కూల్కి తీసుకెళ్తూ వస్తూ అలాగే ఉన్నాను. కానీ రోజు రోజుకి నీరసపడుతున్నాను. మరి నీరసపడుతున్నప్పుడు ఏమిటని మరి మేము అలాగనుకున్నప్పుడు మరి మా పెదనాన్నగారు అబ్బాయి గారు మరి ఆస్ట్రేలియాలో ఉంటారండి. ఆయన మా ఇంటికి ఇదే క్రిస్మస్ సీజన్లో ఇంటికి వచ్చారు. వచ్చి ఒక మాట చెప్పారు, ఒరే బాబు నీ దగ్గర, ఆయన డాక్టర్ గారండి అక్కడ, నీ దగ్గర బ్లడ్ తక్కువగా ఉంది ఒకసారి చెక్ చేయించుకో అన్నారండి. నేనన్నాను, అన్నయ్య మరి నేను కొంచెం నేను టైం రైమ్ ఉండదు తినటానికి, అక్కడ ఏమో ఈసీజీ తీసుకుంటాను, ఇలాగ వచ్చి సేవ చేసుకుంటుంటాను, పిల్లల్ని తీసి తెచ్చుకోవడం అంతే తప్ప కానీ ఏ ప్రాబ్లం ఉండదని నేను నెగ్లెక్ట్ చేశానండి. సరే చేసినా మళ్ళీ సడన్గా ఫీవర్ రావడం, నా భార్య మరి తెలిసిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడం, మరి టెస్ట్ చేయించినప్పుడు నా దగ్గర ఉన్న బ్లడ్ ఎంత అంటే అండి, టెస్ట్ చేసినప్పటికీ 4 గ్రాములు ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. 4 గ్రాములు ఉంటే కోమాలో ఉంటామన్నమాట అండి. మాట్లాడటానికి ఉండదు, నడవటానికి ఉండదు. నేను నా బిడ్డలు తీసుకెళ్తున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, నా భార్యను డ్యూటీ తీసుకుని వెళ్ళి వచ్చేస్తున్నాను. 4 గ్రాములే నా బాడీలో ఉందంటే మరి అది దేవుని కృప అన్నమాట అండి. వెంటనే మరి టెస్ట్ చేసిన బ్రదర్ అన్నారు, మీరు ఇమీడియట్గా ఇంటికి వెళ్ళకండి, హాస్పిటల్కి వెళ్ళిపోండి, హాస్పిటల్లో జాయిన్ అయిపోండి అన్నారండి. మరి నేనైతే మరి ఇంటికి వెళ్ళి నా భార్యకి చెప్పినప్పుడు మరి వెంట వెంటనే మరి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చూసి వారు చెప్పిందల్లా ఏంటంటే, ఎక్కడ ఓపెన్ చేసిన డాక్టర్ అంటూ నీకు లేరు, నీకు వైద్యం అంటూ లేదు. మరి డాక్టర్ మరి శ్రీనివాసమూర్తి గారు చెప్పడం జరిగిందండి. ఆయన డాక్టర్ గారండి. ఆయన ఏమన్నారంటే, నువ్వు 15 రోజుల కన్నా ఎక్కువ బ్రతకో బాబు అన్నారండి. 2016 అండి అమ్మ, 2016. ఇప్పుడు ఇది 2025 ముగింపులో ఉన్నాం మనం. 2026 మరి లోకి అడుగు పెట్టడానికి దేవుడు మనకి కృప చూపుతున్నాడు. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఎందుకంటే దేవుడు చేసే గొప్ప కార్యాలు ఎలాగుంటే మనకి కంటికి కనిపించవు, చెవికి వినబడవు, అగోచరము. అవి జరిగిన తర్వాతే మనం ఆయన మహింపరచగలుగుతామండి. దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు. మరి నేను వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూశారు. మరి చూసి, అయ్యా మరి ఏంటంటే బాబు మరి వైద్యం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మరి ఇబ్బందికరమే, వెంటనే చనిపోతావని చెప్పడంలో అప్పుడు నేను అన్నాను, అయ్యా ఇంత వైద్యం పెరిగింది, ఇంత టెక్నాలజీ పెరిగింది కదా సారు, మరి ఏంటంటే మీకు వచ్చిన ప్రాబ్లం అలాంటిది నాయన, పెద్ద పేగు నిండా పెద్ద మరి కాయలు ఉన్నాయని చెప్పడం జరిగిందండి. మా పెద్ద పేగు అంతా తీసేస్తే మనిషి బ్రతకడం కష్టం అని చెప్పారనమాట అండి. అప్పుడు నా భార్య నేను ఆలోచించుకుని ప్రార్థన చేసుకుని, అమ్మ దేవుడు ఎక్కడో చోట మనకి ఆయన కృప చూపుతాడు, ఆయన పనిలో మనం ఉన్నాం. మరి 2016లో మరి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు 15 రోజులు టైం ఇచ్చినప్పుడు అప్పుడు మేము ప్రార్థన చేసుకుని, ప్రభువా మరి నీకు మరి నేను సమర్పించుకుని మీ సేవ చెయ్యాలి, నేను ఊపిరన్నంత వరకు. నా భార్య పెళ్ళైన రోజు నుంచి అంటుందండి, ఏమనండి ఇదంటే, నువ్వు సేవే చెయ్యాలి, ఒక ఆత్మను రక్షించు, నీ జీవితంలో ఒక ఆత్మను రక్షిస్తే దేవుని వైపుకి పరలోకంలో మనకి స్థానం ఉంటుంది. ఈ దానాలు మరి ఇది డబ్బులు కాదు మనకు ముఖ్యం, మనకు దేవుడు కావాల్సిన అన్నీ ఇస్తాడు. అందరినీ ప్రేమించే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. కానీ ఆయన కొరకు ఒక ఆత్మను సంపాదించమన్నప్పుడు నేను ఒకటి అనేవాడిని, అమ్మ వాక్యం చెప్పాలంటే మాటలు అనుకుంటున్నావా, సాక్ష్యం చెప్పాలంటే మాటలు అనుకుంటున్నావా, నుంచుని చెప్పాలంటే నాకు చేత కాదని నేను అనేవాడిని అనమాట అండి. అయినా నా భార్య ప్రార్థన చేస్తుండేది, ప్రభువా నీ సేవలో వాడబడాలి నా భర్త అని ప్రార్థన చేసినప్పుడు మరి దేవునికి తెలుసు కదండి ఎలా పట్టుకోవాలో. నాకు మైక్ పట్టుకోవాలంటే భయం, పాట పాడాలంటే భయం, సాక్ష్యం చెప్పాలంటే భయం, నలుగురు నుంచోవాలంటే. అలాంటి స్థితి నుంచి దేవుడు ఎలా చిక్కుకుంటూ వచ్చాడంటే అండి, పెద్ద పేగులో ప్రాబ్లం పెట్టాడు. మరి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ శ్రీనివాసమూర్తి గారు ఏమని చెప్పారంటే, బాబు మీరు కంగారు పడకండి, నేను కాన్ఫరెన్స్కి వెళ్తున్నాను, నేను షార్ట్కట్లోనే చెప్తున్నానండి, మరి నేను కాన్ఫరెన్స్కి వెళ్తున్నాను, మరి అక్కడ ఎవరైనా డాక్టర్ గారు ఉంటే మరి నేను వైద్యం చేయిస్తాను అని చెప్పినప్పుడు నేను ఒకటి చెప్పాను, సార్ నేను ఇంటి దగ్గర నుండి చనిపోతే మరి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, మరి నాదైతే అప్పటికి నాకు కరెక్ట్గా 40 సంవత్సరాలు వచ్చాయండి, చిన్న వయసు, మరి బాగోదండి, ఏదో రకంగా నేను హాస్పిటల్లోనే చనిపోయినా పర్వాలేదు, కానీ అక్కడ ఏది జరిగినా దేవుని చిత్తంలో జరగాలి, ఇంటి దగ్గర అయితే మరి వద్దు సార్ అన్నప్పుడు వారం రోజులు టైం మాకు ఇచ్చి మరి వెళ్ళినప్పుడు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు మరి ఆయన తిరిగి వచ్చి మాకు ఆయన ఫోన్ చేసి చెప్పారండి, బాబు మీరు ఆపరేషన్ చేయించుకుంటానన్నారు కాబట్టి ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన పేరు మీరు చెప్పమంటారా అని అడిగారండి. దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఆయన పేరు చెప్పండి సార్ అని మరి నా భార్య నేను అడిగినప్పుడు నా భార్య అయితే బయటే ఉందండి. నేను లోపలికి వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటంటే, డాక్టర్ మత్తయ్య గారు అన్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయ్య సువార్తకి జీవగ్రంథంలో ఉందండి. ఈ తల్లి గారి గురించి మరే తల్లి గారి గురించి కూడా ఇందులోనే రాసిబడి ఉన్నది. ఎందుకంటే చనిపోయిన వారిని సైతం ప్రభు బ్రతికించుకోగలుగుతాడు. కాబట్టి నేను వెంటనే నా భార్య దగ్గరికి వచ్చి, అమ్మ నా కోసం ఒక డాక్టర్ గారిని, ఆయన పేరేటో తెలుసా, నన్ను బ్రతికించడానికి దేవుడు ఒక డాక్టర్ గారిని, మత్తయి డాక్టర్ గారు అంట, నేను బ్రతికానమ్మా. ఎందుకంటే నాకు వెంటనే జీవగ్రంథం గుర్తొస్తుంది. దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నా, నాకు వైద్యం అందుతుంది, నేను మళ్ళీ తిరిగి దేవుని సేవ చేస్తానమ్మా అని నేను అప్పుడు నా భార్యకి నేను గట్టిగా పట్టుకుని చెప్పి బాధపడి ఏడ్చినప్పుడు నా కన్నీటిని చూశాడు దేవుడు.
నా బిడ్డల కన్నిటిని చూశాడు, నా భార్య కన్నిటిని చూశాడు. నాకు తోడు నీడ ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారేనండి. నా బంధువులు, స్నేహితులు, మిత్రులు తర్వాత దేవుని కన్నా గొప్పవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరండి. దేవుడే నడిపించుకుంటూ వెళ్తున్నాడు, బంధువులు బలపరుస్తున్నాడు, స్నేహితులు ఉపకారం చేస్తున్నారు, రక్త సంబంధులు ఉపకారం, అందరూ ఉపకారం చేశారండి. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు. మరి నేను హైదరాబాద్ జూబ్లీహిల్స్ అపోలో హాస్పిటల్లో మరి వైద్యం అందించాలన్నప్పుడు మరి డబ్బులు ఎంత అవసరమైనప్పుడు మరి ఆస్ట్రేలియా నుంచి మా అన్నయ్య గారి మరి 5 లక్షల రూపాయలు మరి వారే మరి అన్నీ పంపించడం జరిగిందండి. అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఉపకారం చేసినప్పుడు మనం చెప్పుకోవాలండి. అదే కాదు, ఇంచుమించు నాకు 20 లక్షల పైన ఖర్చు అయిందండి. అది కాకుండానే మరి అయినప్పటికీ కూడా దేవుని కృప ద్వారా మేము ముందుకు వెళ్ళడం జరిగిందండి. మరి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూశారు, రిపోర్ట్లన్నీ చూశారు. చూసి ఒకటే మాట చెప్పారు, బాబు మరి సిద్ధపడి వచ్చావా అన్నారండి. నన్ను నా భార్యను చూసి. అప్పుడు సరే, అప్పుడు మేము ఏం చేస్తామంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు ఈలోపు అపవాది కూడా దాని పని అది చేయాలి కదండి. డాక్టర్ గారు వాళ్ళ అమ్మగారు కాలు ఇరిగిపోయిందటండి. మేము వెళ్ళే ముందు రోజే వెళ్ళిపోయాడట, 40 రోజులు సెలబెట్టి. దేవునికి మహిమ కలుగును గాక. మేము దేవుని మీద ఆధారపడి వెళ్తున్నాము. అయ్యా నాకు సహాయం చేయమని అడుగుతున్నాము. మేము వెళ్ళేసరికి ఆ ముందు రోజైనా మరి కేరళ వెళ్ళిపోయారటండి. ఆయన కేరళ డాక్టర్ గారండి. అప్పుడు మేము మళ్ళీ సార్కి ఫోన్ చేసాం, బాబు మీరు ఎక్కడున్నారంటే మరి అక్కడ హైదరాబాద్లో మరి సోమబాబు గారు అని మా బావగారు ఉన్నారండి. మరి ఎవరో కాదు, మరి పాస్టర్ గారు వాళ్ళ అక్కగారండి. దేవునికి మహిమ. వారు మాకు ఆతిథ్యం ఇచ్చారు, ఉండటానికి సహాయం చేశారు. వారి దగ్గర మేము నా బిడ్డలను కూడా నేను అక్కడ పెట్టి మరి నా భార్య నేను కూడా మరి హాస్పిటల్లో మరి జాయిన్ అవ్వడానికి వెళ్ళే ముందు మరి బావగారి ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి హైదరాబాదు. వారు కూడా ప్రేమతోనే మమ్మల్ని చూశారు. అందుని బట్టి ఆ కుటుంబాన్ని కూడా నిండారుగా దేవుడు దీవించాలని మనదిన ప్రార్థనలు మేము జ్ఞాపకం చేసుకుంటాము. దైవజనుల గారు కొన్ని కూడా మేము ప్రార్థన చేస్తాము. దేవాతి దేవునికి వందనాలు. మరి వెళ్ళినప్పుడు అయ్యా మరి వెళ్ళిపోండి అన్నారండి. అప్పుడు డాక్టర్ గారికి ఫోన్ చేసి కాకినాడ సారు ఇలా మరి వెళ్ళిపోయారటండి, ఏం చేయమంటారంటే మీరు అక్కడే ఉండండి బాబు, నేను ఫోన్ చేసి చెప్పేంత వరకు మీరు హైదరాబాద్ విడిచిపెట్టి రావద్దన్నారండి. మర్నాడు వెంటనే ఫోన్ చేసి మరి డాక్టర్ గారు అన్నారు, అమ్మ నువ్వు 8:30 కల్లా మీరు హాస్పిటల్ దగ్గర ఉండండి, మరి డాక్టర్ గారు వస్తానని చెప్పారన్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది చాలా అద్భుత కార్యం అండి. ఇది ఆషామాషి కాదండి. ఒక మనిషి బ్రతకడం అంటే ఆయన కృపలేందే మనము బ్రతకలేము. అప్పుడు డాక్టర్ గారు ఫ్లైట్ ఎక్కి మరి 8:30 కల్లా టైం మాకు ఇక్కడ ఎంతైతే 8:30కి చెప్పారు, మేము అలా కూర్చున్నామండి. కూర్చుని ఉంటే మా ముందు నుంచి అజయ్ బాబుడు 6 అడుగులు ఉంటాడండి, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆయన ఎవరు అనుకున్నామండి మేము. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగ వచ్చారనుకోండి, ఆయన ఎవరో అనుకుంటాం మనం. కానీ ఆయన స్పర్శ మనకు తగిలింది అనుకోండి, దేవాని గుంపులు గుంపులుగా మనం పరిగెట్టగలుగుతాం. మరి వెంటనే లోపలికి వెళ్ళారు. డాక్టర్ గారు వెంటనే పిలిపించారండి. అయ్యా పిలిపించిన వెంటనే నేను నా భార్య లోపలికి వెళ్ళినప్పటికీ మా ముందు నుంచి వెళ్ళిన డాక్టర్ గారేనండి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. నా భార్య రిపోర్ట్లు చూపించిందండి. ఇచ్చిన తర్వాత చూశారు, అమ్మా నా తల్లికి కాలు ఇరిగిపోయింది, అయినా నా తల్లిని విడిచిపెట్టి మరి నీ భర్తకి నేను ఆపరేషన్ చేయడానికే వచ్చానమ్మా. వారం రోజులు మీ దగ్గర ఉంటాను, వారం రోజుల తర్వాత మరి నేను మరి కనిపించే పరిస్థితి లేదు, ఎందుకంటే నేను మళ్ళీ కేరళ వెళ్ళిపోతాను అని చెప్పడం జరిగిందండి. అన్నప్పుడు అక్కడున్న సిబ్బంది, ఏమండి మీ చుట్టాలా, మీ బంధువులా, ఎవరండి 40 రోజులు సెలవు పెట్టి వెళ్ళిపోయిన డాక్టర్ గారు మళ్ళీ వెంటనే తిరిగి రావడం అంటే ఆ సమస్య కాదు, ఆయన 40 రోజుల తర్వాతే వస్తారని మాకు చెప్పారు, లెటర్ కూడా చూపించారండి. కానీ అన్ని యేసు ప్రభువారు తారుమారు చేశాడండి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఆపరేషన్ చేస్తానన్నప్పుడు నేను ఒకటే చెప్పానండి, అయ్యా మరి సిద్ధపడి వచ్చారంటే ఆయన మాట అర్థమేంటో తెలుసండి, ఆపరేషన్ చేస్తాను చనిపోతామని చెప్పారనమాట అండి. సిద్ధపడి అంటే అదండి. అప్పుడు నా భార్య అంది, సార్ సిద్ధపడి వచ్చామని చెప్పిందండి. అలాగే అప్పుడు నేనన్నాను, పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మరి నేను మరి ఆయనతోనే చెప్పడం జరిగిందండి, అయ్యా మీలోకి యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు సార్, మీరు ఆపరేషన్ చేయండి, నేను మళ్ళీ బ్రతికి ఆయన సేవ నేను చేసుకుంటానని మరి హృదయంలో తీర్మానం చేసుకుని ఆ పెద్ద డాక్టర్ గారితో మేము ఒక మాట చెప్పడం జరిగిందండి. ఆయన సిద్ధపాటు చేశారు, 5 లక్షలు కట్టమన్నారు. మరి దేవుని కృపలో మేము కట్టామండి. మరి అది కట్టిన తర్వాత ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళినప్పుడు నా భార్య కూడా చెప్పానండి, అమ్మ నువ్వు ప్రార్థన చేయన్నప్పుడు ప్రార్థన చేస్తుంది. నా బిడ్డలు ఉన్నారు, అలాగే నాకు మా అక్కగారు అబ్బాయి రాజ్ కుమార్ అండి తోడుగా నీడగా ఉన్నాడు. అప్పుడు బాబు 10th అయ్యింది, మాతోనే ఉన్నాడు. మాకు ఉపకారం, మాకు దగ్గర నుంచుని మాకు సహాయం చేసేవాడు. అందుని బట్టి ఆ బాబుని కూడా ఆ కుటుంబాన్ని కూడా దీవించాలని మేము ప్రార్థన చేస్తూ ఉంటామండి ఎప్పుడు కూడా. ఎందుకంటే అప్పుడు థియేటర్కి తీసుకెళ్లారు, ఇంచుమించు 5 గంటలు ఆపరేషన్ చేశారండి నాకు. దేవునికి మహిమ కలుగును గాక. 5 గంటలండి ఉదయం తీసుకెళ్లారు. మరి తీసుకెళ్ళిన తర్వాత మరి డాక్టర్ గారు కట్ చేసి పెద్ద పేగు అంతా తీసేస్తుంటే ఈ పెద్ద పేగు పెద్ద పెద్ద కాయలు ఉండటం బట్టి లివర్కి అతికిపోయింది అటండి. అతికిపోతే అయ్యి బాబోయ్ అనవసరంగా కట్ చేశాను, ఈ పేగుతో పాటు లివర్ కూడా అతికిపోయి ఉంది, రెండు కలిసిపోయి ఉన్నాయి, నేను ఏం చేయాలని ఆయన ఒక్క క్షణం అలాగ ఆగి ప్రభువుని స్తుతించిన తర్వాత వెంటనే రెండు విడిపోయాటండి. దేవునికి మహిమ కలుగును గాక. దేనికి దానికి విడిపోయిందటండి. సరే విడిపోయిన తర్వాత పెద్ద పేగు తీశారు. అనేక కాయలు కట్ చేస్తుంటే డాక్టర్ గారు కట్ చేసి కట్ చేసి 250 వరకే కట్ చేశారటండి. కాయలు ఇంకా ఉన్నాయటండి. ఉన్న తర్వాత ఆ బేసన్లో వేసుకుని నా భార్య దగ్గర పట్టుకొస్తే నా భార్య కళ్ళు తిరిగి కింద పడిపోయింది అటండి. ఆ కాయలన్నీ చూసి స్టీల్ బేసన్ పెద్దదన్నమాట అండి, దాన్ని నిండా పట్టుకుని వచ్చారు. మరి పెద్ద పేగు అంతా తీసేశారు, నాలో లేదండి. కానీ ప్రభు గొప్పతనం ఏంటంటే నాలోనే చిన్న పేగుని కొంత కట్ చేసి పౌచ్ కింద తయారు చేసి పెద్ద పేగులా పెట్టి, అమ్మా మరి మా మిస్సెస్ దగ్గరకు వచ్చి డాక్టర్ గారు ఆపరేషన్ సక్సెస్ అయిందమ్మా అని చెప్పారండి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చిన్న పిల్లలకి ఎలాగైతే ఉంటుందో, వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎలాగైతే ఉంటుందో, ఎవరికి మరి నార్మల్గా ఎవరైతే మరి ఫ్రీ మోషన్ చేస్తారో, నా జీవితంలో కూడా అంతకు మించి దేవుని అమర్చింది అవయవము గొప్పగా పనిచేస్తుందండి. ఇప్పుడు కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఏ చిన్నది కూడా బయట లేదండి నాకు, అంత నార్మల్ అనమాట అండి. నేను ఒక చంటి బిడ్డని, చిన్ని పిల్లవాడిని. ఎందుకంటే 2016లో నేను చనిపోవలసిన వాడిని, నా ప్రభు నన్ను చంటి పిల్లవాడిగా నన్ను తయారు చేసి ఆయన సాక్షిగా, బలమైన సాక్షిగా అనేక ఆత్మలు చదిరిపోతుంటే ప్రభు వైపు నడిపించే విధముగా మరి నన్ను నిలబెట్టుకున్న దేవాతి దేవునికి వందనాలు. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను మరి నా భార్య మరి నన్ను ఐసీలో పెట్టారండి. పెట్టుతున్నప్పుడు మరి నాకు మెలకు రాగానే నేను అరిసే మాట ఏంటంటే, నా యేసయ్య నన్ను బ్రతికించారు, నా యేసయ్య నన్ను బ్రతికించారు, నా యేసయ్య నన్ను బ్రతికించారంటే ఆ పెద్ద డాక్టర్ గారు వచ్చన్న మాట ఏంటంటే, అయ్యా యేసయ్యనయ్యా నేను బ్రతికిస్తా అని చెప్పారండి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడితో అయిపోలేదు, ఇంకొక 2 ఆపరేషన్లు పడతాయన్నారండి. అయ్యి బాబు అనిపించింది అనమాట అండి మాకు మళ్ళీని. ఎందుకంటే డబ్బులతో పనండి, ఒక్కొక్క ఆపరేషన్ 5 లక్షలు అన్నప్పుడు సరే సార్ అని మరి అమ్మ ఇది సక్సెస్ అయింది, నెక్స్ట్ అది కూడా సక్సెస్ అవ్వాలి, తర్వాత కూడా సక్సెస్ అవ్వాలి, ఈ 3 ఆపరేషన్లు సక్సెస్ అవుతేనే నువ్వు బ్రతుకుతావు. నువ్వు ఒకవేళ నువ్వు బ్రతికినా మంచం మీద పడుకుని ఉంటావు, 6 నెలలు బ్రతుకుతావు, 6 నెలల తర్వాత మేము ఏమీ చెప్పలేం అన్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? 2016. నేను మంచం మీద ఉన్నానండి? లేను. ఆ రోజు నుంచి మరి ఆపరేషన్ అయిన మరి ఇంటికి రాగానే 1 by 1, 1 by 1 నెల 15 రోజులకి మరి అన్ని 3 ఆపరేషన్ సక్సెస్ అయ్యి మరి నేను దేవుని మందిరానికి మరి నూతన కారు పట్టుకుని నేను మందిరానికి వెళ్ళానండి. దేవునికి మహిమ కలుగును గాక. నేనే డ్రైవ్ చేసుకుని నా బిడ్డలు నా కుటుంబంతో మరి ప్రభువా మరి 24 మరి సారీ మరి 16 సంవత్సరంలోనేనండి డిసెంబర్ 24 నైట్ నా కారు కావాలి ప్రభు, కుటుంబంతో నేను వెళ్ళాలి 16 సంవత్సరంలో మరి ప్రార్థన చేసింది నా భార్య. ఎందుకంటే మేము అక్కడి నుంచి వెళ్ళాలంటే చాలా డిస్టెన్స్ అనమాట అండి. మరి నేనే డ్రైవ్ చేసుకుని కారు, నూతన కారు నిలబడ్డ పండుగ ప్రభు మరి ఎంత ఖర్చు అయినా కానీ ఆయన ఇరుకుల విశాలత పుట్టించగల దేవుడు కాబట్టి అండి మందిరానికి నేను కారు వేసుకుని వెళ్ళటం జరిగిందండి. అది దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన చేసిన గొప్పతనం అన్నమాట అండి, ఆయన చేసిన ఉన్నతం అన్నమాట అండి. మరి ఎన్ని సక్సెస్ చేసిన దేవాతి దేవునికి వందనాలు. మరి సాక్ష్యము నేను చాలా క్లుప్తంగానే చెప్పానండి. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు అని నేను చెప్పడానికి నుంచున్నాను. మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి అయ్యగారికి కూడా వందనాలు. మరి ఆపరేషన్లు 3 సక్సెస్ అవ్వాయి. అలాగా మరి సాతాను ఊరుకుంటుందండి. తర్వాత 1 by 1, 1 by 1, 1 by 1 వచ్చాయి. అవన్నీ మరి నేను కూడా మరి ప్రార్థనా శక్తితోని మరి పాస్టర్ గారు ప్రార్థనల శక్తితోని మమ్మల్ని నడిపించామండి. ఎందుకంటే మరి లేటెస్ట్గా కూడా కిడ్నీ 3 ముక్కలు చేశారండి. 3 ముక్కలు చేశారనమాట అండి. ఆ సాక్ష్యం అయిపోయిన తర్వాత ఇంకా చాలా బలహీనతలు వచ్చినప్పుడు కూడా దేవుడే బలపరుస్తూ వచ్చాడు. ఆ 3 ముక్కలు చేసినప్పుడు మధ్యలో ముక్క తీశారు, ఆ మధ్య ముక్క కూడా క్యాన్సర్ అన్నారండి.
అన్నప్పుడు మరి మేము ప్రార్థనాపూర్వకంగా మరి వెళ్ళామండి. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాము. ఆ డాక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే అండి, మరి మూడు ముక్కలు చేసి తీయాలంటే మరి మనిషి ఉంటారో ఉండకపోతారో శాశ్వతం కాదు, కానీ మరి డబ్బు శాశ్వతం కాదు, మనిషి శాశ్వతం. ఉన్నంతలో నువ్వు దేవుని మహింపరచమని. మరి ఆయన ఆ డాక్టర్ గారు ఎవరంటేనండి, మరి ఆయన పేరు డాక్టర్ శర్మ గారండి. ఆయన బైబిల్ వడపోసేసాడు అనమాట అండి. ఆయన బ్రాహ్మణ్, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు మహాసముద్రం దాటవు నాయన, మరి ఈ పెద్ద పేగలు ఏమన్నా ఎవ్వరూ బ్రతకరు, నువ్వు ఇంతకాలం బ్రతికావంటే ఆయన కృప అని. మరి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.